నమస్తే అండి. ఈరోజు మనం మంచి రుచికరమైన ఎగ్ టమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్లో రెండు కట్ చేసిన టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, యాలకులు, సాజీరా వేసి వేయించుకోవాలి. అది వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. తరువాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ను, కారపొడి, ధనియాల పొడి, సరిపడా ఉప్పు, గరం మసాలా, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అది మగ్గిన తర్వాత అందులో ఒక కప్పు పెరుగును వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక అందులో కొన్ని వాటర్ వేసి టూ మినిట్స్ మూత పెట్టేయాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి బాయిల్డ్ ఎగ్ని కట్ చేసి అందులో వేయాలి. ఎగ్ పీసెస్ తునగకుండా మెల్లగా గెరిటతో కలుపుకోవాలి. తరువాత కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అంతే, ఎగ్ కర్రీ తయారైనట్లే. దీనిని అన్నంలో లేదా చపాతీలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.